ప్లీజ్.
అరే లేవురా.
ఇంకేం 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 కావాలే, చాలే ఇది చా.
ఇప్పుడు అన్నావు కదా ఏదైనా హెల్ప్ చేస్తా అని.
చాకేది?
పెదవికి నవ్వుకి పరిచయం నీ వల్లే.
ఏ నువ్వు పక్కకు.
ఆగు పక్క.
శ్రీరంగ రంగ చీకట్ల దొంగ నా చీర బెంగ తీర్చే రంగ.
చెప్పు.
కోపతాపాలన్నీ తీరేలాగా నన్నే ఓపాలి బ్రహ్మచారి.
నాకు చేసినంటే ఎప్పుడో చేస్తున్నాను, అర్థమవుతుందా? చెయ్యు.
ముద్దు ముచ్చటుంది ఓ చిన్న మాటుంది, ఈ సంధ్య వేళల్లో నీతోనే పని ఉంది.
పనులు నేను కూడా ఇట్లా పట్టుకొని కట్ చేస్తాను.
సంగి వెన్నెలలో సారంగా ఉయ్యాలలో వేయరో గారంగా.
అయితే ఎక్కు మరి పందిరి మంచం, త్వరగా ఇచ్చుకో ముద్దుల లంచం.
పెట్టు కన్నా.
పెడతా.
చంపేయకే మనసిట్టే నువ్వు లాగి పీకి తోసేయకే.
Hello guys, welcome back to our channel Jinnuthosonu. Welcome back guys. So after three days తర్వాత సో వీడియో అప్లోడ్ చేస్తున్నాం అనమాట. సో ఏంటంటే మాకు సపోర్ట్ అయితే చాలా మంచిగా ఉంది. సో ఇంకా సపోర్ట్ కావాలా మీ అందరి తరఫు నుంచి. చాలా అంటే చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. కొన్ని రోజులు మాకు చాలా ప్రాబ్లం ఉండే కాబట్టి సో దానివల్ల రీచ్ రాదేమో అనుకున్నా. సో రీచ్ అయితే వచ్చింది, చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you so much నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి అందరికీ. సో ఈరోజు వీడియో ఏంటంటే లైక్ జిన్నుకి నాకు యాక్సిడెంట్ అయిందనమాట. ఎప్పుడంటే లైక్ ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ యాక్సిడెంట్ అయింది. సో జిన్నుకి ఇక్కడ వలిగిపోయింది అనమాట. ఇక్కడ ఇక్కడ స్టిచెస్ పడి వలిగిపోయినాయి, సిక్స్ స్టిచెస్ పడ్డాయి అనమాట. సో తనకి ఒక వన్ ఇయర్ నుంచి పెయిన్ అయితే వస్తుంది నార్మల్గా. అది యాక్సిడెంట్ వల్ల వస్తుందో దేనివల్ల వస్తుందో తెలియదు, యాక్సిడెంట్ అయిన దానివల్ల వస్తుందో దేనివల్ల వస్తుందో తెలియదు. బట్ ఏంటంటే నేను తను చాలా డల్ అయిపోతుంది డైలీ డైలీ, అంటే నాకు అర్థమవుతలే. అది మేము స్కాన్ చేయించినాం, స్కాన్ చేయించిన తర్వాత కూడా దాంట్లో ఏం ప్రాబ్లం లేదని చెప్పి చెప్పారు. బట్ ఏంటంటే మళ్ళీ రేపు తనని తెలియకుండా హాస్పిటల్కి అయితే తీసుకెళ్తా. తీసుకెళ్ళిన తర్వాత ఆ వీడియో కూడా కొడతా, అది కూడా చూడండి తప్పకుండా. సో ఈరోజు ఏంటంటే Jinnu చాలా డల్గా అయితే పడుకుంది జాబ్కి వెళ్ళేసి వచ్చి. సో ఏంది అంటే ఈరోజు వీడియో నేను జిన్నుకి ముద్దు పెడతా ఈ సిచ్యువేషన్లో, కిస్ చేస్తాను అనమాట. సో Jinnu ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఏం అంటే ఎట్లుంటుంది, నేను Jinnu అంటే Jinnu ఈ సిచ్యువేషన్ నేను తనని ముద్దు పెట్టి దాన్ని సతాయించు దాన్ని ఏడిపిస్తుంటే ఎట్లుంటుంది, ఆ కిస్ చేస్తుంటే Jinnu రియాక్షన్ ఎట్లుంటుంది. సో వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. So వీడియోని మాత్రం ఎండ్ వరకు చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. ఓకే Jinnu అయితే అక్కడ నార్మల్ ఇట్లా పడుకొని ఉంది, ఇందు అయితే పిండి తీసుకుంటుంది. దా నాకు ఫుల్ ఆకలేస్తుంది. సో నేనైతే ఇప్పుడు తన లేపితే ఎట్లా రియాక్ట్ అవుతుంది చూద్దాం. కన్నా, ఓయ్ కన్నా, నానా
చెప్పే.
ఆకలి వేస్తుంది కన్నా, ఫుడ్ ప్రిపేర్ చేయవా ప్లీజ్?
ఆమెకు చేతనే అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తుందా?
నాకు ఓపిక లేదు, నెత్తి నొస్తుంది ఫుల్,
ప్లీజ్ నానా
నెత్తి నొస్తుంది.
ప్లీజ్.
నువ్వెక్కడున్నీరా నాయనా?
కన్నా ప్లీజ్
మా ఇంట్లో నీకేమన్నా ఓ దిక్కు నెత్తి నొస్తుందంటే నీకు బాధ ఏందిరా?
ఫుడ్ ప్రిపేర్ చేయి కన్నా, ప్లీజ్ కన్నా ఫుడ్ ప్రిపేర్ చేయు ప్లీజ్.
ఫుడ్ అడిగితే మెల్లగా ముద్దు పెడుతుండు.
అంత చిరాకు.
ప్లీజ్ కన్నా ప్లీజ్, నీ కాలు మొక్కుతా, ఆకలేస్తుంది కన్నా, అర్థం చేసుకో కన్నా ప్లీజే. ఏదో ఒకటి ప్రిపేర్ చేయొచ్చు కదా కన్నా, అట్లా చేస్తావు కన్నా ప్లీజే, ఒక వీడియో తీస్తా
సర్లే. ఏంది పిచ్చి లేచిందా? నాకు నెత్తి నొస్తుందిరా, ప్లీజ్ రా, సతాయించకు.
ప్లీజ్ కన్నా ప్లీజే, ఏదో ఒకటి కుక్ చేయ.
అరే లేవురా,
ఇంకేం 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 కావాలే, చాలే ఇది చా.
అరిపియకు.
ఎందుకు ఎందుకు నేను అర్పిస్తా చెప్పు, కనిపిస్తా ఫుడ్ చేయి, నీకు కూడా హెల్ప్ చేస్తాను నేను, నిజంగా హెల్ప్ చేస్తా. చెప్పు ఏం హెల్ప్ చేయాలి చెప్పు, చేస్తా.
మూడు ఉల్లిగడ్డలు తీ,
ఎన్ని
రెండు కట్ చేయి.
మాకు రాదు కన్నా కట్ చేయనీకే.
అగో ఇప్పుడే అన్నావు కదా ఏదైనా హెల్ప్ చేస్తా అని.
చాకే
నెత్తి నొప్పి వస్తుంది అంటున్నా.
ఆయనకు ఒక బుద్ధి ఇస్తాను, ఏదైనా చేస్తాడు వాడు పని తెలుసా?
సరే చెయ్యి.
దాన్ని గుద్ది ఇట్లనే వస్తారా ఫస్ట్ ఏమైనా తీస్తారా పట్టు గిట్ట?
ఏ నువ్వు పక్కకో,
ఆగు పక్క
శ్రీరంగ రంగ చీకట్ల దొంగ నా చీర బెంగ తీర్చే రంగ.
వెళ్ళను.
కత్తితో పొడుస్తా.
ఏయ్ ఎట్లా వస్తారు చెప్పు. నీ కళ్ళు మండుతాయి కన్నా, ఒక నిమిషం ఆగు. ఇప్పుడు పోయి మండవు,
బావల్లనా బావల్లనా ఎండి గజల బావల్లనా పైడి గజల బావల్లనా ముద్దు ముద్దుల
కళ్ళు మండవు ఇప్పుడు,
ఏమైతుందిరా నీకు?
కళ్ళు మండవు కానీ ఇప్పుడు
కన్నా ప్లీజ్ కన్నా, నన్ను అతను సతాయించకు, నాకు అవ్వట్లేదు, నాకు నెత్తి నొప్పి వస్తుంది, నేను చచ్చిపోతాను, మళ్ళీ అవ్వట్లేదు.
దేనికే ఎందుకు చచ్చిపోతావు కన్నా? నన్ను వదిలేసి చచ్చిపోతావు నువ్వు.
నువ్వు కూడా రా, ఇద్దరం చచ్చిపోదాం.
నేను మా మమ్మీ ఎటు పోతాను, మా తమ్ముడు ఎటు పోతాడు? చెప్పు.
కోపతాపాలన్నీ తీరేలాగా నన్నే ఊపాలి బ్రహ్మచారి.
ఏ నువ్వేంద్రా బాయిని పెట్టుకున్నావు, ఆడ చెల్లెని పెట్టుకున్నావు, ఆడ క్యాంటీన్ పెట్టుకున్నావు, వీళ్ళందరి ముందట ముద్దులు పెడుతున్నావు.
నువ్వు ఇట్లా ఇంత నువ్వు నర్స్ డ్యూటీ చేస్తావు, అన్నీ చేస్తావు, నీకు ఇట్లా ఇప్పుడు రిలాక్సేషన్ లేకపోతే ఎట్లా చెప్పు ఒక మాట.
మరి చెయ్యి వంట.
ఎట్లా చేస్తా కన్నా వంట పిచ్చా నీకు? నాకు చేయడానికి రాదు, నాకు చేసినట్టు ఎప్పుడో చేస్తున్నాను, అర్థమవుతుందా? చెయ్యు
ముద్దు ముచ్చటుంది ఓ చిన్న మాటుంది ఈ సంధ్య వేళల్లో నీతోనే పని ఉంది.
చెయ్యు.
ప్లీజ్ కన్నా, సతాయించకు.
ప్లీజ్ చెయ్యే.
కన్ను కనిపిస్తలే, చేస్తలే.
చిట్టి ఎందుకు నవ్వుతున్నావు? చిల్లి ఎప్పుడు ముద్దు పెట్టుకోలే నువ్వు?
చీ!
చీయా
ఎందుకన్నా అన్న అట్లా చెప్తారా?
అగో ఏగో ఏయ్ ఇగో చిట్టి ముద్దు పెట్టుకో. కళ్ళు మండుతున్నాయి కదా, కళ్ళకు ఒక ముద్దు పెడతా. ఇప్పుడు మండవలేక నా కళ్ళు.
అన్న అక్కని అట్లనే బాగా చూసుకో.
నాకు ఇప్పుడే ఎక్కువ మండుతుంది.
అక్కని అట్లనే బాగా చూసుకో.
అక్కను చూసుకోవాలా? అక్కలనా?
అక్కని
అక్క అక్కలా నాకు వినిపించింది. చెప్పు.
అరే
నువ్వు ఉల్లిగడ్డలు వస్తాను, నేను ముద్దులు పట్టా పట్టా పెడతా ఉంటా.
కన్నా నువ్వు తమాషాలు చేయకు కన్నా, ప్లీజ్.
నల్లేరుకి పన్ను, నల్లేరుకి పన్ను.
ఆ?
ఏయ్ చెల్లు పన్ను నేను కూడా ఇట్లా పట్టుకొని కట్ చేస్తాను.
సంగి వెన్నెలలో సారంగా ఉయ్యాలలో పెయ్యరో గారంగా.
కన్నా ప్లీజ్ కన్నా, తమాషాలు చెయ్యకు, జరుగు. మా ఇంట్లో చూస్తారు వీడియోలు.
చూడని మీ ఇంట్లో కదా చూసేది.
నెక్స్ట్ ఇయర్ పెళ్ళి వెళ్ళలేదు.
చెప్తే ఇంటలేదు ఎవరు.
ఏ రొమాన్స్ చేస్తున్నావేంద్రా?
రొమాన్స్ ఎందుకు చేస్తా నేను?
ఆకలి అయితే అన్నాడు, ముద్దులు ఇస్తుండు. ఎక్కడ
ఆకలిస్తే అన్నం పెడతా, అలసొస్తే ఆయిల్ పెడతా, మూడు వస్తే ముద్దలు పెడతా చిన్నోడా.
పెట్టు మళ్ళీ ఒకసారి.
అయ్యో ఏమైంది?
కన్నా మనది మనం ఫ్యామిలీ ఆడియన్స్ చూస్తారు మన వీడియోలు. నువ్వు ఇట్లాంటి చిల్లర కథలు ఎందుకు పడతావు?
సరే కన్నా చూడండి, జస్ట్ ఎంటర్టైన్
ఆంటీలు ఆంటీలు అమ్మమ్మలు, తాతలు, మన తమ్ముళ్ళు, మన చెల్లెళ్ళు వీ ఏంది దాంట్లో టీవీలో పెట్టుకొని చూస్తారు.
చూడండి కన్నా, జస్ట్ అరే
ఎన్నాళ్ళ కలిసిర్రు అని ముద్దులు ఇస్తుండు అంతే.
ముద్దిస్తున్న ప్రేమతోనే ముద్దండి జీవితాన్ని కోరుకుంటా.
ఏ చిలిపి కళ్ళలోన కలవో ఏ చిగురు గుండె.
కన్నా ప్లీజ్ నన్ను ఓపిక, నాకు అంత ఓపిక కూడా లేదు.
మన ఇద్దరం కలిసి ఉంటే జీవితాంతం నవ్విస్తాను తెలుసా?
తెలియదు నాకు.
ఒకసారి ఉండి చూడు గుండెలోకి దా కన్నా.
తీ తీయరా గుండెని తీ, గుండె
గుండె నన్ను లిప్కిస్ పెట్టేస్తాను నీకు ఇప్పుడు. ఏ స్నానం చేసుకున్న వాసన వస్తుంది, సబ్బు సబ్బుది సబ్బు వాసన వస్తుంది.
ఎందుకు ఎందుకు కథలు
ఏలా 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 ఏలమ్మా ఏలా ఏలా.
ఎందుకు అట్లా కథలు పడుతున్నావు?
చూడు మరి, చూడు ఎట్లా చేస్తుందో.
అక్క అట్లనే చేయాలి,
ఎట్లా చేయాలి అక్క?
ఇట్లా
అట్లనే, లేకపోతే మాట వినవన్నా నువ్వు.
ఎందుకు నేనేం చేస్తా మాట్లాడుతున్నావు?
ఆ మరి ఏమేమో కథలు చేస్తా, అట్లా చేయకూడదు.
ఏం చేస్తా ఏం చేస్తాను చెప్పు చెప్పు ఏం చేస్తా చెప్పు మనం.
కొడతారులే అక్క, అప్పుడు నీకు తెలుస్తుంది.
ఏహే
ప్లీజ్ రా, నాకు ఓపిక లేదు, నెత్తిన వస్తుంది.
సరే చెయ్యి. ఏం కాదు అమ్మా.
క్యాండీ ముద్దు పెడతా, క్యాండీ పాప చూడు. క్యాండీ అసలు వద్దనదు. ఇప్పుడు నా నేను ఎప్పుడైనా ముద్దు పెట్టినావా?
అది మూగది కాబట్టి అది మూగది.
ఏది ముద్దురా? ఏ నాగడి ముద్దు పెట్టావా అడుగుతాడా?
నీ అరుపుకే ఆమె వెళ్ళిపోతుంది.
అయ్యా
ఎందుకు నా వైపు చూస్తాను అక్కడ వీడియో?
నువ్వు ఎప్పుడైనా చిక్కి పెట్టినావు ముద్దు?
చీ,
చెయ్యి అంటే పళ్ళు తోముకోను,
మళ్ళీ స్నానం కూడా చేస్తా కానీ అట్లాంటి పనులు చెయ్యను నేను.
పళ్ళు తోముకోవాలంటే పళ్ళు చేయంటావు. అరే కొంచెం అటు బాయ్స్ చూడొద్దు, గర్ల్స్ చూడాలి.
గలీజ్ పనులు.
ఇది లేడీస్ వీడియో రా. ఏ మళ్ళీ కూడా వచ్చిండు లేడీస్, చీ బాయ్ మళ్ళీ కూడా వచ్చిండు. ఓ
బాయ్ లేడీస్ ఏం మాట్లాడుతున్నావు అన్నా?
ఇగో అరే ఒకసారి లోపల రా, నీకు మాట చెప్తా.
రా నిజంగా.
ఏ లోపల ఒకసారి.
ఏం కాదులేరా, మేము ఉన్నాం
ఏ
నీళ్ళు పోస్తాడంట.
కదా. లేదు లేదు లేదురా మనురా.
నీళ్ళేం పోయావు ఇక్కడ నార్మల్గా ఇట్రా ఒక నిమిషం. ఉల్లిగడ్డ పోసు చూసి కుక్క మీద పడతావు. ఎట్లయినా ముద్దు పెట్టినా
సంతోషంలో ఏ నిమిషం పిచ్చెక్కినట్టుగుంది రూబా.
ఎప్పుడైనా?
ఎందుకంత ఫ్రస్ట్రేట్ అవుతున్నావు మను?
మా పైదే మా పైదే
నేనేమనుకున్నా తెలుసా, వాడు చిట్టికి ముద్దు పెట్టడానికి వచ్చిందేమో అనుకున్నా.
ఏమన్నా నువ్వు
వదినవుతుంది బ్రో చిల్లని వస్తుంటే.
అవునా? అంటే వదినకి ప్రేమతో ముద్దు పెడతా కదా చేయి మీద అట్లా అనుకున్నా. ఓకేనా? అంత ఏం కాదు, అర్థమవుతుందా?
నేను జస్ట్ జున్ను రెడీ అవ్వమని చెప్దామని వచ్చా.
నేను చెప్తే ఇంటనే చూడు, రెడీ కూడా అవుతుంది. చెప్పు,
ఏంటి
పక్కా ఆకువక్క అందుకోరా సుందరా.
ఈ ఘోరం?
ఎందుకు ఫ్రస్ట్రేట్ అవుతున్నావు మను?
నాకెందుకు లవర్ లేదు అనుకుంటున్నావా? నాదే నాకెందుకు లవర్ లేదు అనుకుంటున్నావా?
ఎస్
నీకు లవర్ లేదా?
నేను వాడికి చెప్తున్నా, నీకు చెప్పలే.
నేను అనుకుంటున్నా
నీకు లవర్ లేదా? నాన్నగారు ఏమవుతాడు అమ్మా నీకు బొమ్మ?
అక్క ఏడస్తుంది నువ్వు పెట్టిన ముద్దులకి.
మరి అంత వేడి నా ముద్దులో వేడి చెప్పు. ఏ ఏ ఏడుస్తున్నా ఒక నిమిషం ఆగు, ఏడవక నాకు.
డ్యామ్ డ్యామ్
అయితే ఎక్కు మరి పందిరి మంచం, త్వరగా ఇచ్చుకో ముద్దుల లంచం.
డ్యామ్.
డ్యామా డ్యామ్లో
అక్క నువ్వు వస్తావా రావా? ఒకే మాట.
అరే ఆగరా ప్లీజ్, ఫుల్ ఆగలేస్తుంది నాకు.
మీ ఆకిలి మీరు తీర్చుకుంటారు, మా ఆకిలి తీర్చుకోవాలంటే
శివ ఆయనకి ఒకసారి, శివ ఆయనకి ఒకసారి.
సరే శివ ఇటు రారు ఒకసారి. అరే నీకు మాట చెప్తే ఇట్రా
ఆహా,
రా రే, ఏం చేస్తున్నావు?
ఒకసారి లోపల రా.
ఏం తుడుచుకో.
నువ్వు మ్యాటర్ తీసుకో శివ, ప్రాబ్లం లేదు, మ్యాటర్ తీసుకో. లేదు ఒక నిమిషం రా, నీకు ఒకటి చూపించాను నిజంగా.
లోపల రా ఒకసారి,
మేమున్నాం.
నేను రాబాయ్.
ఏ రా, ఏం కాదులేదా?
రారా లోపల రా. ఇగో అరే ఇగో నేను నార్మల్ ఇట్లా చిన్న కదా ఇట్లనే మాట్లాడుతున్నా, ఇట్లా కింద చూస్తున్నా. ఇట్రా సరే
అరే ఇక్కడ కూడా పెట్టాడు రా, అది ఎడ పట్టుకుంటున్నాడు
ఇక్కడ
అక్కడ అక్కడ అక్కడ
అని.
అవును ఇక్కడ జున్ను ఎదురు పెడతాడు ఇక్కడ.
ఎందుకన్నా ఇట్లా తయారైనారు మీరంతా?
ఓవరాల్ మేము తయారవుతాం అట్లా.
ఏ నించోబే.
ఏందక్క ఇది?
చెల్లెలకి ఇదే నా నేర్పిస్తున్నా చిన్నక్క.
దా లిప్ కిస్ పెట్టుదా. వద్దు,
చెల్లెలకి ఇదే నా నేర్పిస్తున్నా చిన్నక్క.
సరే నేను ఏమన్నా చేసినా నెత్తి నొస్తుందని వండుకున్నా నేను.
గడ్డలో ఏగలు నోట్లకి.
ఆమె ఫుల్ తలనొస్తుంది తెలుసా ఆమె పాపం.
అట్లనే ముద్దు పెడుతున్నావు కదా, నీకు ఫ్రీగా దొరుకుతుంది అనుకో.
తల మీద ముద్దు పెట్టు ఫ్రీగానా? ఫ్రీగా కూడా ముద్దు పెడతా, నాకే నీకు పైసలు ఇచ్చి పెట్టమంటాడు ముద్దు.
మాలో ఫ్రస్ట్రేషన్ లెవెల్స్ ఒక రేంజ్కి వెళ్ళిపోయాయి. ప్లీజ్
చూసాను మీ తమ్ముడు అటు ఇటు దుంకున్నాడు కదా.
అరే నువ్వు ఆమెకి
అయ్యా అయ్యా అదే ఎట్లా నవ్వుతుంది చూడు.
నువ్వే నవ్విస్తున్నావు,
నేను నవ్విస్తే ముద్దు పెట్టకుండా వస్తుందా నీకు?
నువ్వనే మాటలు.
అదిగో చూడు.
అక్కకి తలనొప్పిస్తుందంట అన్న.
దూరం
ఎందుకు ఎందుకు ఎటు పోవాలా, ఎటు పోవాలి చెప్పు.
ఏ కన్నా ప్లీజ్ తమాషా ఆడకు.
సోనన్న
ఏమైందన్నా ఇవన్నీ
అక్కకి హెడ్ ఏక్ గా ఉందంట.
పో పో పో.
ఇంత అగ్రెసివ్ కాకు ముద్దు పెట్టేటప్పుడు కూడా కొంచెం కూల్ ఉండి ముద్దు పెడితే బాగుంటుంది. ఇగో
ఇది ఇట్లా దింపుదా
ప్రేమ
ఏ దింపు, నువ్వేనా నన్ను దింపేది?
కన్నా ప్లీజ్ కన్నా నీకు దండం పెడతా పోవా.
సరే ఒక ముద్దు పెట్టి వెళ్ళిపోతా, ఒక ముద్దు పెట్టి వెళ్ళిపోతా
ఏంది వీళ్ళందరి ముందట పెట్టను.
అన్న అక్కకి తలనొప్పిస్తాను.
ప్లీజ్, ఒకటే ప్లీజ్
ముందే పెట్టు.
పిఎల్ఈఏఎస్సి ప్లీజ్, మేము చూడలేకపోతున్నాం ప్లీజ్.
ప్లీజ్ ఒక ముద్దు పెట్టి వెళ్ళిపోతా.
పిఎల్ఈఏఎస్సి.
ఎట్లా నేను చూడనా? మంచిగా పెట్టు ముద్దు పెట్టు కన్నా, వద్దు కన్నా మంచిగా పెట్టు ప్లీజ్, అట్లా వద్దు మరి మంచిగా పెట్టు ముద్దు పెట్టు కన్నా.
పెడతా.
చంపేయకే మనసిట్టే నువ్వు లాగి పీకి కోసేయకే.
లేదు మంచి రాలే.
చూసినావు ఎంత మంచిగా అయిందో Jinnu ఇప్పుడు, అప్పటి నుంచి డల్లుగా ఉండే కదా. సో లేపే మగాని మంచి మంచి.